రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టికూటి చిరంజీవి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటిది వడ్ల బోరం అయితే మనమైతే అమ్ముకొని అయితే మిర్యాలగూడ మార్కెట్లో అయితే రావడం అనేది జరిగింది. ప్రజెంట్ అయితే మనం చేసుకునేటటువంటిది బోరం యొక్క లెక్కలు ఏ విధంగా అయితే చేసుకోవాలో మనమైతే తెలుసుకుందాము. అయితే ఈ వీడియో గురించి అయితే నాకు ఇద్దరు ముగ్గురు అయితే వీడియో పెట్టడం అనేది జరిగింది. మనం కొంచెం వీడియో చేయన్నా ఎట్లా చేయాలి లెక్క అనేది చూడండి ఒకసారి. ఇప్పుడు మనకు వచ్చినటువంటి వెయిట్ 65 10 కేజీలు. దీన్ని అయితే మనం ఫస్ట్గా అయితే మనం బస్తా లెక్క అయితే మార్చుకోవాలి. బస్తా లెక్క అంటే మనకి ఏ విధంగా అంటే ఇప్పుడు చూడండి, 65 10 కేజీలు మనకు డివైడెడ్ బై 70 కొడితే మనకి 93 బస్తాలు అయితే రావటం అనేది జరుగుతుంది. 93 బస్తాలు అయితే మనం వచ్చిన దాన్ని బస్తా లెక్క మార్చుకోవాలి. మార్చుకున్నాక లెక్క అయితే మనం చేసుకుంటే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, 65 10 వచ్చింది మనకి 93 బస్తాలు అంటే మనకి బోరం కింద అయితే మనకైతే ప్రజెంట్ అయితే తరుగు అయితే తీయడం అనేది జరుగుతుంది ప్రతి మార్కెట్లో కూడా. అయితే మనకి దీనికైతే 35 కేజీలు అయితే తీసివేయడం అనేది జరుగుతుంది. అది అలా 35 కేజీలు ఎందుకు తీసేయాలంటే మనకు వచ్చేసి 100 బస్తాలు లోపు ఉంటే 35 కేజీలు తీసేస్తారు. అదేవిధంగా 50 బస్తాల పైన ఉంటే 30 కేజీలు అట్లా అంటే మనకి వెయిట్ని బట్టి తీసేయడం అనేది జరుగుతుంది. 25 నుంచి 30 40 కేజీల మధ్యలో తీసేయడం అనేది జరుగుతుంది. అయితే మనకి ఇప్పుడు ఉన్న వెయిట్ని బట్టి అయితే 35 కేజీలు అయితే తీసేసుకోవడం అనేది జరిగింది. మనకి ఇప్పుడు 65 10 మైనస్ 35 పోతే 64 75 కేజీలు అయితే మనకి ఉన్నటువంటి వచ్చినటువంటి వెయిట్. ఈ వెయిట్ని బట్టి మనం అయితే ఇప్పుడు లెక్క అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక 64 75 డివైడెడ్ బై 100 ఇంటూ రేట్ వచ్చేసి 2300. ఇక్కడ మనకి వచ్చినటువంటి 64 75 డివైడెడ్ బై 100. ఇక్కడ 100 ఎందుకు వేస్తున్నాం అంటే మనకి మనం బేరం అయితే మనకి కింటా లెక్క కాబట్టి మనమైతే 100 కేజీలు అనేది ఇది వచ్చేసి అందుకోసమని కింటాకి 100 ఇది కాబట్టి ఇది 100 వేసుకో 100 అయితే వేసుకోవడం జరిగింది. మనకు వచ్చినటువంటి రేట్, మనకు పడ్డటువంటి రేట్ ఎంత అంటే 2300 రూపాయలు అయితే మనకైతే మార్కెట్లో అయితే మనకి రేట్ అయితే పట్టడం అనేది జరిగింది. ఈ వడ్లకైతే మాకు 2300 పట్టడం అనేది జరిగింది. ఎవరైనా లెక్క సేమ్ ఇదే లెక్క, మీకు ఒకవేళ మారితే రేటు మారుతుంది. అదే విధంగా కేజీలు మారినా కానీ ఈ విధంగా తీసేసుకొని ఒక 5 కేజీలు 10 కేజీలు డిఫరెన్స్ ఉంటుంది. ఒకవేళ మీరు తీసేసుకొని చేసుకున్నా అదే విధంగా ఉంటుంది. అయితే మనకు వచ్చినటువంటి అమౌంట్ వచ్చేసి 1,48,925 రూపాయలు అయితే మనకి అమౌంట్ అయితే రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ అమౌంట్ మనకైతే వాళ్ళైతే మిల్క్ అనేది ఇవ్వరు. ఎందుకంటే ఇందులో మనకి దిగుమతి అనేది ఉంటుంది. మిల్లు కాడ దిగుమతి అవి ఖర్చులు అయితే ఉంటాయి. గుమస్తా రుసుము అనేది దిగుమతి అనేవి తీసివేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చిన బస్తాలను బట్టి ఈ గుమస్తా రుసుము ఇవే తీసేయడం అనేది జరుగుతుంది. 93 బస్తాలకి ఇంటూ 11 రూపాయలు. అయితే ఇది వచ్చేసి బస్తాకి అమాలికి ఇది హమాలీ మామూలు వచ్చేసి 11 రూపాయలు ఉంటుంది. ఇంతకుముందు 10 రూపాయలు ఉండేది. ప్రజెంట్ అయితే ఇప్పుడు 1 రూపాయి అయితే పెంచడం అనేది జరిగింది. ప్రజెంట్ అయితే 93 రూపాయలు, 11 రూపాయలు తీసుకుంటుండు. 93 రూపాయలు ఇంటూ 11 మనకు వచ్చేసి 1023. అదేవిధంగా 93 బస్తాలు ఇంటూ 2 రూపాయల 50 పైసలు గుమస్తా రుసుము. గుమస్తా అంటే ఇప్పుడు అందులో పనిచేసేటటువంటి గుమస్తాలు ఉంటారు, వాళ్ళకి 2 రూపాయల 50 పైసలు అయితే మనమేనే కట్ చేయడం అనేది జరుగుతుంది. 93 బస్తాలు ఇంటూ 2 రూపాయల 50 పైసలు ఇదైతే వచ్చేసి 232 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా వే బ్రిడ్జి వచ్చేసి 100 రూపాయలు. ఇవి కూడా మన పేరు మీదనే కటింగ్ అయితే చేయడం అనేది జరుగుతుంది. ఇది ఎన్ని బస్తాలు పోయినా కానీ 100 రూపాయలు కటింగ్ అయితే ఉంటుంది. ఒకసారి టాలీ చేసి క్యాలిక్యులేట్ చేసుకుని 1023 ప్లస్ 232 ప్లస్ 100 రూపాయలు, ఇది మనకు వచ్చేసి 1355 రూపాయలు అయితే ఉంది. అయితే మనకు వచ్చినటువంటి వెయిట్లో 1355 రూపాయలు అయితే మనం అయితే తీసేసుకోవటం అనేది జరుగుతుంది. 1,48,925 మైనస్ 1355 ఇవైతే తీసేసుకుంటే మనకి 1,47,570 రూపాయలు అయితే మన చేతికి అనేది రావడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మనం ఇంకా ట్రాక్టర్ కిరాయి కానీ వేరే ఎటువంటి మనకి అడ్వాన్స్ గట్రా ఏమైనా కావాలని తీసుకున్నా కానీ తర్వాత మనకైతే ఇప్పుడు లెక్క చేసి ఇచ్చేటప్పుడు అయితే మనకైతే ఈ విధంగా అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇదైతే మనకి క్వింటా లెక్క, అదే ప్లస్ బోరం కాబట్టి ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా మనకి బస్తా లెక్క, మన బస్తాలు కనుక లోడ్ చేసి పంపినట్లయితే అది ఆ లెక్క వచ్చేసి వేరే విధంగా ఉంటుంది. దానికి దీనికి అసలు సంబంధం ఉండదు. ఎందుకంటే దాంట్లో కేజీల కటింగ్లు ఉంటాయి, అవన్నీ ఉంటాయి కాబట్టి దాంట్లో వేరే విధంగా ఉంటుంది. ఒకసారి అయితే మళ్ళీ నేను మీకు మొత్తం పూర్తిగా వివరించడం అనేది జరుగుతుంది. మనకు వచ్చినటువంటి బోరం పోసినటువంటి ఫుల్ వెయిట్ వచ్చేసి 65 10 కేజీలు. మనకి అక్కడ పడ్డటువంటి కింటా రేట్ వచ్చేసి 2300. మనకు వచ్చినటువంటి ఈ వెయిట్తో ఈ మనకి 65 10 వెయిట్ ఎంత వస్తుందంటే 93 బస్తాలు అయితే రావడం అనేది జరుగుతుంది. అయితే మనకి 93 బస్తాలు అయితే 35 కేజీలు తీసివేయడం జరిగింది. 35 కేజీ తీసేస్తే 64 75 కేజీ రావడం అనేది జరిగింది. దీన్ని మనం డివైడెడ్ బై 100, ఇక్కడ 100 ఎందుకు వేస్తున్నాం అంటే మనకి కింటా లెక్క బేరం కాబట్టి ఇక్కడ 100 వేసినాం. అదేవిధంగా మనకి పడ్డటువంటి రేటు 2300 కాబట్టి ఇంటూ 2300 మనకు వచ్చినటువంటి ఫుల్ 1,48,925. ఈ దిగుమతి ఖర్చులు తీసేస్తే మనకు వచ్చినటువంటి మన చేతికి వచ్చేది 1,47,570. మీరు ఎక్కడ చేసుకున్నా కానీ ఇంక ఇదే విధంగా ఎక్కడైనా ఉంటుంది. కానీ మనకి ఇక్కడ దిగుమతులు ఇవైతే ఇక్కడ గుమస్తా రుసుము దిగుమతులు అయితే ఇవైతే హుజూర్నగర్లో అయితే మాత్రం 13 రూపాయల మటు కూడా తీసేయడం అనేది జరుగుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కడ 12 రూపాయలు తీసేయడం అనేది జరుగుతుంది. అది దిగుమతి వచ్చేసి మిల్లుని బట్టి ఉంటుంది కాబట్టి మనం మిల్లు దగ్గర ఎంతైతే దిగుమతి తీసేస్తారో దాన్ని బట్టి మనం లెక్క అనేది చేసుకుంటే మనకైతే సరిపోతుంది.
అయితే మీకు ఇటువంటి వీడియోలు ఏవైనా కావాలన్నా, అదేవిధంగా మన వ్యవసాయానికి అగ్రికల్చర్ సంబంధించిన వీడియోలు కావాలన్నా కానీ ఇప్పుడు మా ఛానల్ అయితే ఉండటం అనేది జరిగింది. ప్రస్తుతం అయితే మీరైతే ఈ వీడియో చూసేటప్పుడు అయితే మాకైతే సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా కానీ లైక్ అయితే ఇవ్వటం ద్వారానైతే మీలాంటి మనలాంటి తెలియనటువంటి వాళ్ళకైతే చాలామంది అయితే తెలుసుకోవడానికి అయితే వీలుంటుంది. చాలామందికి అయితే ఈ వడ్ల లెక్కలు అనేది చేయటం అనేది రాదు. దానివల్ల వాళ్ళు ఇప్పుడు ఇక్కడ షేట్ అయితే ఏ విధంగా చేసి ఇస్తారో ఆ విధంగా తీసుకొచ్చుకుంటారు. ఇంక అంతే, వాళ్ళకైతే ఏం తెలియదు. మీకోసమనే ఈ విధంగా అయితే మేము లెక్కలు చేసి పంపడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అగ్రికల్చర్ సంబంధించిన వీడియోలు, పొలాలకి మనం మందులు కొట్టుకునేటప్పుడు ఎటువంటి పంట వేసుకోవాలి అనే వీడియోలు కూడా మేమైతే మీకోసం అయితే అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. Thanks for watching. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, మీ తోటి మీ ఫ్రెండ్స్కి కానీ మీకు సంబంధించిన వాళ్ళకైతే షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thanks for watching.